నమస్తే అండి, నేను rajak. విషయం ఏంటంటే ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్ చేయబోతున్నారట. సో మహిళల వారికి ఫ్రీగా బస్సులో ట్రావెల్ చేయడానికి అవకాశం అయితే ఉందట. సో అయితే దీని నుంచి జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ పార్టీ అభిమానుల నుంచి కూడా ఒక రకమైన ఈ పని చేయొద్దు మహాప్రభు అంటూ వారు కోరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకు చెప్తున్నారు, ఎందుకు వాళ్ళు ఫ్రీ బస్ అనగానే ఎందుకు భయపడుతున్నారు వీళ్ళు? సో దానికి సంబంధించి చూసుకుంటే కనుక నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఫ్రీ బస్ వల్ల రాష్ట్రం అతలాకుతలమై సర్వనాశనం అవ్వడానికి అవకాశాలు అయితే ఉంటాయి. మేనిఫెస్టోలో పెట్టినారు కదంటే ఎస్ పెట్టినారు, ఇవ్వడానికి టైం అయితే ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో చెప్పండి, మహిళలకు చెప్పండి, మన ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి బాగాలేదు, మేము ఫ్రీ బస్ చేస్తాం అని మాటిచ్చాం. ఎస్ వాస్తవం, మేము చేస్తాం, అదేవిధంగా చేస్తాం. కానీ ఒక విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి, 4 సంవత్సరాల పాటు ఫ్రీ బస్ చేయకపోయినప్పటికీ చివరి సంవత్సరం ఏదైతే ఉందో ఆ చివరి సంవత్సరంలో మేము చేస్తామని చెప్పేసి మాట ఇవ్వండి. ఎందుకంటారంటే ఈ 4 సంవత్సరాల పాటు మహిళలకు చెప్పే సందర్భంలో, అమ్మా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధికి గాను, అదేవిధంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్కి గాను సరికొత్త కంపెనీలు తీసుకొస్తాం, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర వృద్ధి రేటుని పెంచుతాం, ఆంధ్ర రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకొస్తాం, ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగ కల్పన సృష్టిస్తాం. కాబట్టి ఈ 4 సంవత్సరాల పాటు అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిన తర్వాత ఎలాంటి అప్పులు చేయకుండా ఆంధ్ర రాష్ట్రంలో స్వశక్తిగా మెలిగే విధంగా, సొంత కాళ్ళ మీద నిలబడే విధంగా అప్పులు చేయకుండా రాష్ట్రాన్ని నిలబెట్టే క్రమంలో ఈ 4 ఏళ్ల పాటు విపరీతమైన పని చేసి, కృషి చేసి మేము మాటిస్తున్నాం, 4 సంవత్సరాల తర్వాత నుంచి, 4 సంవత్సరాల తర్వాత నుంచి మేము ఫ్రీ బస్సులు చేస్తాం. దీని ద్వారా చాలా ఉపయోగాలు అయితే ఉంటాయి. ఇప్పటికే ఆర్టీసీ నష్టాల్లో ఉంది కాబట్టి ఈ 4 సంవత్సరాల పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని మేము ఒక గాడిలో పెడతాం. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళిన తర్వాత ఈ విధంగా మేము ఫ్రీ బస్సును చేస్తామని చెప్పేసి ఒక మాట చెప్పండి. తప్పు పట్టరు, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం తప్పు పట్టదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు కావాల్సింది అభివృద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఇప్పుడు కావాల్సింది డెవలప్మెంట్. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులంతా కోరుకుంటుంది, మన రాష్ట్రంలోనే మనం చదువుకొని మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇక్కడ ఉద్యోగాలు చేసి మేము ఇక్కడ ట్యాక్సులు కట్టి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఇతర దేశాల్లో ఉన్నటువంటి ఉద్యోగుల దగ్గర నుంచి మొదలు పెడితే పరాయి రాష్ట్రాల్లో, అది తెలంగాణలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, కేరళలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఉత్తరప్రదేశ్ నోయిడాలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎవరైతే అక్కడ పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా వెనక్కి వచ్చి రాష్ట్రంలో పని చేసుకోవడానికి సిద్ధంగా అయితే ఉన్నారు. సొంత కుటుంబాలతో తల్లిదండ్రులకు దూరంగా వందల వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా తిరిగి రాష్ట్రంలో అడుగుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీలు మీరు తీసుకొస్తే చాలు, ఇక్కడ ఉద్యోగ కల్పన చేపిస్తే చాలు, ఈ 4 సంవత్సరాలు తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్రం అప్పుల కోసం అరులు చార్చకుండా, చేతులు చార్చకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ప్రజలను ఒప్పించండి, అంతే తప్ప ప్రతిపక్ష పార్టీలు ఒత్తిడి చేస్తున్నాయని చెప్పేసి ఆ ట్రాప్లో పడి గనక తప్పనిసరిగా మీరు ఈ టైంలో ఈ ఆర్టీసీ ఛార్జెస్ని జీరో చేస్తే మహిళల వరకు ఒక పక్క ఆటో వాళ్ళు నష్టపోతారు. ఇది ప్రత్యక్షంగా చూస్తున్నా తెలంగాణలో ఆటో వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. రెండు, బస్సులు ఏవైతే ఉంటాయో వీటి తిరిగే క్రమం తగ్గిపోయింది. సో దీని ద్వారా చాలా నష్టం జరగడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒక పక్క ఆర్టీసీ నష్టాలు చేకూరిపోతుంది, అదేవిధంగా ఆటో వాళ్ళు ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అవసరమైతే మీరు నిజంగా మాట ఇచ్చినారు కాబట్టి చెప్పండి, దశల వారీగా తగ్గించుకుంటూ వెళ్తామని చెప్పండి. దశల వారీగా తగ్గించుకుంటూ వెళ్తామని చెప్తున్నాను. ఇప్పుడు ఉదాహరణకి ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశానికి ఒక టికెట్ వచ్చేసి 50 రూపాయలు అనుకుంటే కనుక దాన్ని ఇప్పటికిప్పుడు 50% సబ్సిడీ మీద మహిళలకి 25 రూపాయలకి ఆ టికెట్ ఇస్తామని చెప్పేసి చెప్పండి తప్ప ఉచితం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అడుక్కునే విధంగా అయితే చేయొద్దనేది మాట్లాడుతున్న ఆలోచన పరులుగా చూస్తున్నటువంటి వ్యక్తులంతా కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దయచేసి ఈ విషయంలో కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించుకోండి. ఎస్, హామీ ఇచ్చినాం, హామీ నెరవేరుద్దాం, తప్పు పట్టడం లేదు, కానీ ఇది కరెక్ట్ టైం కాదు. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో మన అమరావతి డెవలప్ కావాలా, రాజధాని డెవలప్ కావాలా, పోలవరం కంప్లీట్ కావాలా, ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద పెద్ద కంపెనీలు రావాలా, ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడు ఏదైతే హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దినారో అలాంటి సిటీ ఒకటి డెవలప్ కావాలా, అదేవిధంగా కంపెనీలు తరలి రావాలా. ఇక్కడ ఏదైతే ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణకి గుండెకాయగా ఉన్నటువంటి ఈ హైదరాబాద్ ఏదైతే ఉందో ఇలాంటి మహానగరం తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా పోషిస్తున్నటువంటి నగరం ఏదైనా ఉందంటే అది హైదరాబాద్. సో అలాంటి నగరాన్ని నిర్మించే క్రమంలో ఒక చిన్న తప్పుడు అడుగైనా ఇబ్బంది పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మీరు మాట ఇచ్చిన దాని ప్రకారం పెన్షన్ పెంచినారు, 4,000 రూపాయలు చేసినట్టున్నారు. సో మీరు మాట ఇచ్చిన దాని ప్రకారం చేశారు, తప్పు పట్టడానికి లేదు. కానీ మీరు మాట ఇచ్చినారు, ఫ్రీ మహిళలందరికీ కూడా ఫ్రీ బస్సుల్లో టికెట్ సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి దయచేసి ఈ విషయంలో పునరాలోచన చేయండి. అవసరమైతే ఒత్తిడి ఉందనుకుంటే దశల వారీగా దాన్ని జీరోకి తీసుకెళ్ళండి, 5 సంవత్సరాల్లో తప్పు పట్టడం లేదు. నెంబర్ 2, ప్రజలకు చెప్పండి, మీడియా ముందుకు రండి. మీరు ఎలాగ శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారో, ఆంధ్ర రాష్ట్రం అప్పులు కుప్పగా ఉందని చెప్తున్నారు, ఆంధ్ర రాష్ట్ర ఖజానాలో ఏమీ లేదంటున్నారు, చివరాఖరికి బ్లీచింగ్ పౌడర్ కొంటాకు కూడా లేనటువంటి దుస్థితిని వైసీపీ పార్టీ ఏర్పరిచిందని చెప్పేసి తెలుస్తోంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒక పక్క ప్యాలెస్లు కట్టుకోవడానికి 500 కోట్లు వెచ్చించినారు, ఇంకో పక్క ఆంధ్ర రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి ఎంత దయనీయమైన స్థాయిలో ఉందో మనందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి కంపెనీలు తీసుకురండి, ఉద్యోగ కల్పన చేపించండి. ఎవరైతే ఇక్కడ కుటుంబ సభ్యులు ఉంటారో ఆ కుటుంబ సభ్యులకి పిల్లల దగ్గరకు ఉండేలా చేయండి. సో ఈ విధంగా చేస్తే చాలు. ఈ ఫ్రీ బస్సు కాన్సెప్ట్ ఏదైతే ఉందో దీన్ని అవసరమైతే దశల వారీగా తీసుకెళ్ళండి తప్ప ఇప్పటికిప్పుడు జీరో చేసేసి దీన్ని మీరు కనుక చేస్తే, మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర రాష్ట్రంలో ఆర్టీసీ అబాసు పాలవుతుంది. నెంబర్ 2, ఎందుకంటే తెలంగాణలో ఆర్టీసీతో కంపేర్ చేస్తే ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఆర్టీసీ బస్సులు కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, ఆర్టీసీలో ప్రయాణించే జనాభా కావచ్చు, చాలా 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 ఎక్కువ.
ఇలాంటి టైంలో వాటిని జీరో ఛార్జెస్, జీరో టికెట్లు కొడితే మాత్రం అప్పులో భూమిలో మునిగిపోద్ది ఆర్టీసీ. కాబట్టి ఈ విషయాన్ని పునరాలోచన చేయాలని చెప్పేసి అందరూ కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. సో వైసీపీ పార్టీకి మనం మాట ఇచ్చినాం ప్రజలకి, వైసీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు యుద్ధం చేస్తారు మన మీద. సో ఇచ్చిన ఏదైతే సూపర్ 6లో భాగంగా ఇది ఇచ్చినామని చెప్పేసి ఇప్పుడు కనుక ఇలాంటివి చేస్తే కనుక ఇబ్బంది పాలవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రాజకీయం కావాలా, రాష్ట్ర భవిష్యత్తు కావాలంటే ఆలోచించుకోవాల్సిన టైం అయితే ఇది. రాజకీయాలు తప్పనిసరిగా ప్రత్యర్థి పార్టీలు మన మీద ఒక మాట అనకూడదు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నెరవేరాలంటే తప్పనిసరిగా ఇప్పుడైతే కనుక జీరో టికెట్లతో వెళ్ళాల్సిందే. రాష్ట్ర భవిష్యత్తు, ఎందుకంటే ఖజానా జీరో, ఖాళీ, ఎక్కడ అప్పు పొట్టి తెద్దామనగా లేనటువంటి పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆంధ్రాన్ని మరోసారి ఇబ్బందుల్ని పాలు చేస్తారా అనే దాని మీద ఒక రకమైన చర్చ అయితే నడుస్తుంది. ఒకవేళ దీని మీద ఒక నిర్ణయం తీసుకునే లెక్కైతే కనుక అది రాష్ట్రానికి ఎలాంటి ఇబ్బంది క్రియేట్ కలగదంటే కనుక తీసుకోండి, తప్పులేదు. రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి నష్టం చేకూర్చదు ప్రజానికానికి. ఎందుకంటే వ్యతిరేకతలు మొదలవుతాయి. మరి ముఖ్యంగా ఆటో ఎవరైతే ఆటో తోలుకుంటారో వీళ్ళందరి దగ్గర నుంచి భయంకరమైన నెగిటివిటీ మొదలవుతుంది. సో అదేవిధంగా ప్రజల దగ్గర నుంచి ఈ జీరో టికెట్ ఏదైతే ఉంటుందో దీనివల్ల అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు కూడా బస్సులు ఎక్కి ట్రావెల్ చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఒక్కసారి పునరాలోచన చేయాలని. ఇది పెట్టిన రెండు చోట్ల కూడా ఫెయిల్ అయింది. కర్ణాటకలో ఫెయిల్ అయింది, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది ఏదైతే ఉందో జీరో టికెట్ ఏదైతే ఉందో ఇది ఫెయిల్ అవ్వడం అయితే జరిగింది. బస్సులు పాడైపోతాయి, డ్రైవర్లు అస్తవ్యస్తం, చాలా ఇబ్బంది క్రియేట్ అవుతుంది. సో ఆ విషయాలన్నీ గమనించి పరిగణలోకి తీసుకొని ఒక సముచితమైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. ఒకటి మంచి అయితే మంచి చెప్పాలి, చెడు అయితే చెడు చెప్పాలా, మన అభిప్రాయాన్ని మనం చెప్పాలా. ఎందుకంటే ఈ సిచ్యువేషన్లో కనుక మనం కనుక ఇలాంటి నిర్ణయం తీసుకుని జీరో టికెట్లు వేస్తే మాత్రం రాష్ట్రం ఆర్టీసీ పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఏం లేదు, మళ్ళీ ట్యాక్సులు పెంచుతారు, మళ్ళీ చెత్త పన్నులు వేస్తున్నారు, మళ్ళీ చెత్త పన్నులు వేస్తారు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి ఆ విషయంలో. అదేవిధంగా ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెరుగుతాయి, ఆ ఛార్జెస్, ఈ ఛార్జెస్, నిత్యావసర సరుకుల రేట్లు ఇవన్నీ పెరుగుతాయి. ఒక పక్క మనకి ఫ్రీగా ఇస్తున్నారంటే ఇంకో పక్క రేట్లు పెరుగుతుందని అర్థం. ఇది కూడా ప్రజలు గమనించాలా. ప్రజలు వాలంటీర్స్గా బయటకు వచ్చి మాకు ఇది అవసరం లేదని చెప్పేసి దయచేసి చెప్పండి. సో మీ యొక్క అభిప్రాయాన్ని నేను చెప్పింది కరెక్టో కాదో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఎందుకంటే నా ఒపీనియన్ అయితే ఇది. మనం గనక సంపద సృష్టిస్తే గనక ఉద్యోగ కల్పన చేస్తే ఏంది, ఈ రోజున తెలంగాణకు పోయి తెలంగాణలో నివాసం ఉండి ఇక్కడ ట్యాక్సులు కట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రతిదీ ఏ చిన్న వస్తువు కొన్నా ట్యాక్స్ కట్టాల్సిందే కదా. అలాగే ఇతర రాష్ట్రాలు ఉంటే ఇతర రాష్ట్రాలు అన్నిటికీ ట్యాక్స్లు అక్కడే కడుతున్నాం. మన రాష్ట్రంలో చదువుకొని, మన రాష్ట్రంలో ఎదిగి, మన రాష్ట్రంలో బీటెక్లు చేసి, మన రాష్ట్రంలో గ్రాడ్యుయేట్ కంప్లీట్ చేసుకొని పక్క రాష్ట్రకి వెళ్ళి ఊడిగం చేస్తున్నటువంటి విధానం ఏదైతే ఉందో ఇది ఏమాత్రం కూడా మన రాష్ట్రానికి కరెక్ట్ కాదు. ఉద్యోగ కల్పన సృష్టించండి చాలు, ఆటోమేటిక్గా అభివృద్ధి పదంలో ముందుకు పరిగెడతాం. సో ఇదైతే నా ఒపీనియన్.